నా కొడుకు ప్రజలు చెప్తే ఎవడైనా అంతే కదా. ఏకాదశి కదా, పెద్ద సన్యాసి. గణపతి బప్ప గణపతి బప్ప. హరే కృష్ణ. మనం అందరం చాలా మంచి ఉత్సాహకర, మంచి ఆనందకర వాతావరణంలో ఉన్నాం. ఈ ఆనందానికి కారణం వెనకాల ఉన్నాయా బొజ్జ గణపయ్య. ఎంత బాగున్నాడు కదా. ఎన్నాళ్ళ నుంచి రమేష్ గారు?
దాదాపు 2002 నుంచి ప్రతి సంవత్సరం ప్రతిష్ఠ చేస్తుంటాం గురుగారు. 2002 నుంచి.
మనం we are very luckies, we are installing this Ganapati from Ikkis. ఓ 21 సంవత్సరాలు, 22 ఏళ్ళు, ఇది 22 ఏడు ఇలా గణపతిని ఇక్కడ పెట్టుకుంటూ ప్రతిరోజు అన్నదానం దాదాపు 2000 మందికి చేస్తూ ఈ మోతీనగర్, కబీర్ నగర్ గణేష్ ఉత్సవ కమిటీ అద్భుతంగా, అంటే కేవలం ఉత్సవం చేసి దండం పెట్టి అన్నం పెట్టేయడమే కాకుండా ఇక్కడ ఉండేటువంటి పారిశుద్ధ్య కార్మికులకి, మిగిలినటువంటి ఈ ఎవరంటే సమాజంలో గుర్తించని అత్యంత ఆవశ్యకమైనటువంటి ఆ వర్గాల వాళ్ళని గుర్తించి వారికి పండగ సందర్భంగా వారికి వస్త్రదానమో మరోటో చేసి వాళ్ళ యొక్క హృదయాలను కూడా గెలుచుకునే అతి గొప్ప పని మా రమేష్ అయ్య గారు చేస్తున్నారు.
గణేష్ ఉత్సవం.
Give the big hand. Really appreciate. ఎందుకంటే అంత పెద్ద గణపతి ఉండటమే కాదు, అంత పెద్ద హృదయం వారు కలిగి ఉన్నారు. సో కాబట్టి ఈ ఉత్సవ మండపాల ఉద్దేశం కేవలం అంటే కొంతమంది నీచులు రికార్డింగ్ డ్యాన్సులు, సినిమా పాటలు అలాంటి అల్లరి చేయడానికి గణేష్ ఉత్సవాల్ని వేదిక చేసుకోవడానికి కాదండి. బాలగంగాధర్ తిలక్ గారు దీన్ని ప్రారంభించి దీన్ని ఉత్సాహపరిచింది. ఈ గణేష్ మండపాల వేదిక ఆధారంగా దేశభక్తిని పెంపొందించాలి, దైవభక్తిని పెంపొందించాలి. అంతేగాని ఇక్కడ దండం పెట్టేసేసి అక్కడ స్టేజ్ మీద నువ్వు పిచ్చి పిచ్చి పాటలు పాడితే గవర్నమెంట్కి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఆ తెలంగాణ, ఆంధ్ర ఏ గవర్నమెంట్ అయినా సరే మండపాల్లో దేవుడి పాటలు మాత్రమే, కేసు కూడా వేశాము, మండపాల్లో దేవుడి పాటలు మాత్రమే వేయాలి. దైవానికి సంబంధం లేని వేషాలు వేసినా, దైవానికి సంబంధం లేని పాటలు వేసినా వాళ్ళని లోపల పెట్టే ఇది ఉంది అని ఒక బాధ్యతను గుర్తు చేస్తూ భయాన్ని గుర్తు చేయాలి. అంతేగాని మండపానికి ఇన్ని అడుగులైతే ఇన్ని డబ్బులు, చలానా కట్టు, మైక్ ఇన్ని డబ్బులు పెట్టు, ఈ దోపిడీ కాదు, ఈ దోపిడీ కాదు. జనాన్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ మండపాలు ఒక ఆధారం. గవర్నమెంట్ అది తెలుసుకోవాలి. ప్రతిదానికి హిందువుల దగ్గర పైసలు గుంజుడు కాదు. ఒక్క పైసా నువ్వు ఏడకెళ్ళి తేలేవు. మేము 3 రోజులు పండగ చేసుకుంటే నీ పర్మిషన్ తీసుకోవాలా, 6 రోజులు పండగ చేసుకుంటే పర్మిషన్ తీసుకోవాలి. ఎవడంటే ఆడు ఓ గుడ్డ కప్పితే వాడిని ఏం పీకలేవు నువ్వు.
ఎవడంటే వాడు ఓ చెక్కనే నిలువుగా అడ్డంగా పెడితే నువ్వేం పీకలేవు. గుళ్ళలో పైసలు ఎత్తుకెళ్తావు, గుళ్ళ భూములు ఎత్తుకెళ్తావు, గుళ్ళ మీద పెత్తాలు చేస్తావు. మేమేదైనా గుడి కట్టుకుంటే దాన్ని కూడా మాకు ఇచ్చే అని కబ్జా చేస్తావు. కాబట్టి సెక్యులరిజం లేదు, కొంచెం అందంగా చెప్తే తోటకూర కట్టలేదు. కాబట్టి సెక్యులరిజం పాటించేది కేవలం హిందువులే, దానివల్ల నాశనం అయిపోయేది కూడా హిందువులే. కాబట్టి మీకు ఎవరికైనా డిసీజ్ ఉంటే దాన్ని వదిలేయండి. సెక్యులరిజం అనేది లేదు, అది హిందువులు ఉన్నంతసేపు మాత్రమే ఉంటుంది, హిందువులు మాత్రమే ఫాలో అవుతారు. ఇతర మతాలకు సెక్యులరిజానికి అసలు సంబంధం లేదు. సెక్యులరిజం అనేది వాళ్ళకు కూడా ఉండుంటే పాత బస్తీలు మనం భజన చేద్దాం. నండి, ఎవడన్నా వస్తాడేమో. Any secular dog I invite you, please come do bhajan. కాబట్టి ఈ గణపతి మండపాల మీద కామెంట్లు చేసేవాళ్ళు, గణపతి ఉత్సవం మీద కామెంట్ చేసేవాళ్ళు, గణపతి శివుడి మీద కామెంట్ చేసేవాళ్ళు, వీళ్ళంతా మనకు పుట్టిన వాళ్ళే, వేరే వాళ్ళకి ఎవడ పుట్టలేదు. ఇక్కడ ఓవైసీ అయినా, Radha Manohar Das అయినా, హిమానీయులైనా, ఆయిల్ అమ్ముకునే సతీష్ కుమార్ అయినా, వర్షమా ఆగిపో అని చెప్పే మన బావ అయినా తెలుసు కదా, బావ తెలుసు, అక్క మోడు కూడా తెలుదా మీకు? చూడండి, అక్క మోడు కూడా తెలుదా మీకు? సో సరదాగా తెలుసుగా. సో వర్షాన్ని ఆపే బావ కావచ్చు, వీళ్ళందరూ ఒకే డిఎన్ఏ మందే, మనందరి పూర్వీకులు ఒకటే. ఎవడికో పుస్తకం మస్తకంలోకి ఎక్కి మైండ్ దొబ్బి వాళ్ళు ఏడో ఎక్కడి నుంచో ఎవరో వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదో చేస్తే పుట్టానని ఫీల్ అవుతున్నాడు. ఏం కాదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు మంచోళ్ళు, వాడు కూడా మంచోడు, మైండ్ దొబ్బిందంతే. కాబట్టి అదేదో పెద్ద గొప్పదని అనుకోకండి. మనం ఇక్కడ ఏమున్నాయి చూడండి, గణపతి దగ్గర చేతిలో లడ్డు, చేతిలో లడ్డు, అంత మంచి అందమైనటువంటి మోము, ఇక్కడ ప్రతిరోజు నోము,
పూలదండ, కళ్యాణ
ఆయన పొట్టకి పాము. అర్థమవుతుందా? మోము, నోము, పాము. అర్థమైందా? పాము మతలబ్ క్యా హై? देखो స్టమక్ మే క్యా హై?
సాంగ్
స్నేక్. సర్పైనా? సర్ప్. అదే అందుకే చెప్పి, సో అందుకే వాడికి అర్థం కాలే పాము క్యా హే అందుకని చెప్పి. సో కాబట్టి ఇక్కడ ఒక అగరబత్తి వాసన వస్తుంది, పువ్వులు, పండ్లు, కొబ్బరికాయ, కళ్యాణం చేసిన అక్షతలు, గడ్డి, వస్త్రము, అంతా ప్రకృతి.
కళ్యాణం చేసింది.
ఈగలొచ్చి క్రిమికీటకాలు వచ్చేటువంటి అసహ్యకరమైన పండగ కాదు, రక్తపాతం లేని పండగ. మనకి ఇలాంటి పండగలు చాలా ఉన్నాయి. కాబట్టి హిందుత్వం ఈ దేశంలో మెజారిటీగా ఉంటే ఎవ్రీడే పండగ, లేకపోతే వన్ డేలోనే దండగ. కాబట్టి మనం కొనేటప్పుడు తినేటప్పుడు చూసుకుందాం. ఎక్కడ పడితే అక్కడ కొనేసి, మొన్న కూడా ఒక వీడియో చూసాం, వాడు తింటున్నాడు, వాడు నోటి నిండా నీళ్లు పోసుకుని ఆ పువ్వుల దండ మీద అని పోసాడు. నువ్వు అది తీసుకొచ్చి ఆహా గణానాం త్వాం గణపతి అని ఆయన మెడలో వేస్తే అక్కడ రాక్షస గణం పెరిగిన తర్వాత ఈ గణపతి మనం ఏం చేస్తారు? కాబట్టి మనం మంచోళ్ళ మాత్రం బతకద్దు నాన్న, కొత్త మంచోళ్ళు ముంచేస్తారు నాన్న. Be wise, it's my advice. Ganapati ఉత్సవాలు ఇంకా బాగా బాగా మోతీనగర్లో, కబీర్నగర్లో ఇంకా బాగా చేసుకోవాలి. ఇంకా చేసుకోవాలంటే మనం ఉండాలి. మనం ఉండడం అంటే మెజారిటీగా ఉండాలి. 1922లో పాకిస్తాన్లో గణపతి ఉత్సవం జరిగింది. 32లో శివరాత్రి జరిగింది. ఇప్పుడు ఏం జరగవు. అక్కడ ఉండే శివలింగాలకి పశువులను కట్టేస్తున్నారు. ఆ అమ్మవారి దేవాలయాలు ఉత్సవాల దొడ్లు అయిపోయినాయి. రామాలయం, రాముడి గుడి చికెన్ సెంటర్ అయిపోయింది. కాబట్టి ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు అన్ని మతాలు సమానమనే దరిద్రులు ఉంటే వెంటనే మూసిలో దూకేయండి, దేశానికి బరువు మీరు. ఓకే, ఇంత స్ట్రాంగ్గా ఇంత నిజం చెప్తున్నాను. ఎవడైనా నా మాట అబద్ధం అని నిరూపిస్తే వెంటనే క్షమాపణ చెప్తాను. సెక్యులరిజం అనేది ఉంది అని ఎవడైనా భ్రమ చెందితే దాన్ని నిరూపిస్తే 10 లక్షలు ఇస్తాం. సో సెక్యులర్ కో హటావో, దేశ్ కో బచావో. భారత్ మాతాకి గణపతి బప్పా, గణపతి బప్పా, జై శ్రీరామ్. అందరి పేపర్ వచ్చి ఏకాదశి పేపర్ నువ్వు అందరు చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. రిపీట్ చేయండి. హరే రామ హరే రామ హరే రామ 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 హరే హరే.